Hello all, welcome to my YouTube channel Satya Bhavs. అందరూ బాగున్నారా? అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ప్రసాదం చేసుకుంటూ మాట్లాడదాం. పూజా విధానం, అసలు రథసప్తమి అంటే ఏంటో అన్నీ తెలుసుకుందాం రండి. యాక్చువల్గా ప్రసాదం ఎక్కడ చేయాలంటే ఆరు బయట సూర్యుడు వచ్చే ప్రదేశంలో తూర్పు దిక్కున పొయ్యి పెట్టి దాని మీద పిడకలు పెట్టి చేయాలి పొంగల్ ప్రసాదం. ఈ పిడకలు ఎప్పుడంటే మనం భోగి రోజున గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా, ఆ గొబ్బెమ్మలతో చేసిన పిడకలు ఇలా మనం మనకి సిటీలో కుదరదు కాబట్టి మనం స్టవ్ మీద ఇలా పిడకలు పెట్టుకొని పొంగల్ ప్రసాదం చేసేసుకుందాము. పాలు పొంగాక బియ్యం వేసుకోవాలి. అంటే అందరికీ తెలుసులేండి పొంగల్ ఎలా చేయాలో, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడే బియ్యం వేసుకున్నాం, పాలు పొంగినాయి. అది ఉడకటానికి టైం పట్టింది కాబట్టి ఈలోపు మనం అసలు రథసప్తమి అంటే ఏంటో తెలుసుకుందాము. మనకు ఉత్తరాయణం దక్షిణాయనం అని రెండు ఉంటాయి కదండి. ఇవాళ సూర్యుడు బంగారు రథం మీద ఏడు గుర్రాలతో ఉత్తరాయణంలోకి తన దిశని మార్చుకొని ఉత్తరాయణంలో ప్రయాణిస్తాడు. సూర్యభగవానుడు ఏడు గుర్రాల మీద వస్తాడు కదండి. ఆ ఏడు గుర్రాలని ఏడు రోజులుగా సూచిస్తారు మనకి, ఆదివారం, సోమవారం అలా అని చెప్పి. ఇంకా ఏంటంటే ఈ పన్నెండు రాసుల మీదుగా ప్రయాణించడానికి ఒక సంవత్సరం పడుతుంది సూర్యభగవానుడికి. ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిగా పరిగణిస్తారు. ఈ మాఘమాసంలో వచ్చే సప్తమి రోజున రథసప్తమిగా చేసుకుంటాం మనము. ఈ ప్రసాదంలో రెండు చిక్కుడు గింజలు కూడా వేసుకోవాలి. పూర్వం తాంబోజుడు అనే ఒక రాజు ఉండేవాడు. తనకి బిడ్డలు లేకపోతే చాలా పూజలు చేసి బిడ్డను పొందుతాడు. కాకపోతే ఆ బిడ్డకి చాలా రోగాలు వస్తాయన్నమాట. ఆ బ్రాహ్మణుని అడుగుతారు, ఈ రోగాలన్నీ పోవాలంటే ఏం చేయాలి అని చెప్పి. అప్పుడు బ్రాహ్మణులు ఈ రథసప్తమి పూజ గురించి వివరిస్తారు. ఆ రథసప్తమి పూజ చేసి ఆ బిడ్డకున్న రోగాలన్నీ పోతాయి అన్నమాట ఆ రథసప్తమి పూజ చేయటం వల్ల. అంత విశిష్టత ఈ రథసప్తమికి. ఈ రథసప్తమి రోజు మనం చిక్కుడుకాయలతో రథం చేసుకొని ఆ ఆ రథంలోకి సూర్య భగవాన్ని ఆహ్వానించుకొని ఏడు చిక్కుడు ఆకుల్లో పొంగలి ప్రసాదం పెట్టి ఆ స్వామిని పూజించుకోవాలి మనం. బియ్యం ఉడికిపోయింది. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాం. బియ్యం ఉడకకుండా కనుక బెల్లం వేసుకుంటే ఇంకా బియ్యం ఉడకదు. పొంగల్ అయిపోయింది. పొంగల్ అయిపోయేలోపు వడపప్పు నానబెట్టుకొని సలిమిడి కూడా చేసేసుకున్నాను నేను. ప్రసాదాలు రెడీ అయిపోయినాయి. ఇంకా పూజ చేసేసుకుందాం. ఫస్ట్ ఇంట్లో మనం డైలీ చేసే పూజ చేసేసుకోవాలి. తర్వాత తులసి చెట్టు పక్కన చిక్కుడుకాయ రథం పెట్టుకొని అప్పుడు సూర్యభగవానికి పూజ చేసుకోవాలి. చిక్కుడుకాయలతో రథం చేసేసుకున్నాము. దాంట్లో సూర్యభగవాన్ని మా అబ్బాయి చేశాడు నిన్న, ఆహ్వానించేసుకున్నాను. ఇప్పుడు తులసమ్మ వారి దగ్గర పూజ చేసుకుందాం వెళ్ళి.
ఏడు చిక్కుడాకుల్లో ప్రసాదం పెట్టేసుకుంటున్నాను. ఏ ప్రసాదం చేసినా పెట్టుకోవచ్చు, మనం పులిహోర అలాంటివి ఏమైనా చేసుకున్నా కూడా పెట్టుకోవచ్చు. మెయిన్ మాత్రం పొంగల్ పెట్టాలి. ఇవి ప్రసాదం పెట్టాక చిన్నపిల్లలు తింటే మంచిది, పెద్దవాళ్ళు కూడా తినచ్చు, కాకపోతే చిన్నపిల్లలకి ఇస్తే ఇంకా మంచిది. సలిమిడి కూడా పెట్టుకున్నాను, చేసుకున్నాను. సో అవి కూడా పెట్టుకుంటున్నాను. సలిమిడి. సూర్యభగవానికి ఆహ్వానం ఆసనం రత్న సింహాసనం సమర్పయామి. ఓం ఆర్ఘ్యం సమర్పయామి. పాదయో పాడ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. అమృతోమస్తు. కృష్ణార్పణమస్తు. సూర్య అష్టోత్తర శతనామావళి. ఓం అరుణాయ నమః, ఓం శరణ్యాయ నమః, ఓం కరుణారస సన్ కరుణారస సింధవే నమః, ఓం అసమాన బలాయ నమః, ఆర్తరక్షకాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ఆదిభూతాయ నమః, ఓం అఖిలాగమవేదనే నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం అఖిలాజ్ఞాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం వినాయ నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం విద్యాయ నమః. ఓం సూర్యభగవానికి పొంగలి, వడపప్పు, సలిమిడి, పరవాన్నం మహానైవేద్యం సమర్పయామి. ఓం అమృతమస్తు అమృతమస్తు అమృతోమస్తు. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మంగళం నిత్య శుభమంగళం ఆదిక్షేత్రం బైన అరసి విల్లిన వెలసి మోక్షంబునిచ్చే ఆది నారాయణ విశ్వంబులోన సకల జీవులకు ఆరోగ్య ప్రదాత సూర్యనారాయణ. ముగ్గేసుకున్నాను. ఏ ఫెస్టివల్ అయినా ముందు ముగ్గేసుకొని గడపకు పసుపు కుంకుమ పెట్టుకోవాలి. గడపకు కూడా పసుపు కుంకుమ రాసుకున్నాను.